క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానంలో దేవుని చిత్తాన్ని కనుగొనడము, ప్రభువుని అనుసరించడము ఒక అద్భుతమైన మరియు సంతృప్తికరమైన సాహసము. యోహాను సువార్త 14వ అధ్యాయము 23 నుంచి 27 వచనాలలో యేసు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే. నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పితిని. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవుని చిత్తాన్ని కనుగొనడం అనేది అద్భుతమైన ప్రతిఫలాలతో కూడిన నిరంతర సాహసయాత్ర. దేవుని వాక్యము మన పటము మరియు పరిశుద్ధాత్మ మన మార్గదర్శి. మనము ప్రయాణించేటప్పుడు రహదారి చిహ్నాలను మనకు అందిస్తాడు. మొదటిగా పరిస్థితులు. దేవుడు మన పరిస్థితుల ద్వారా ప్రతికూల పరిస్థితులలో కూడా సంభాషించగలడు. మనము అర్థాన్ని గ్రహించడానికి దేవుడు తన వాక్యానికి విరుద్ధంగా ఎప్పుడూ ఉండడని గ్రహించి ఏమి జరుగుతుందో బైబిల్ సూత్రాలను మనము అనుసంధానించుకోవాలి. అప్పుడు ఆయన చిత్తము ఎల్లప్పుడూ దానిని సమర్థిస్తుంది. రెండవదిగా సలహా. దేవుడు ఇతరుల జ్ఞానము ద్వారా మనల్ని నడిపించవచ్చు. మూడవదిగా మనస్సాక్షి. మన మనస్సాక్షి అంతర్గత అలారము వ్యవస్థ. లేఖన విలువల ప్రకారము ప్రోగ్రాము చేయబడిన తర్వాత మన జీవితానికి దేవుని ప్రణాళికను నిర్ణయించడానికి దానిని ఒక వనరుగా మనము ఉపయోగించుకోవాలి. నాలుగవదిగా సాధారణ జ్ఞానము. నిర్ణయాలు త్వరగా తీసుకోవలసి వచ్చినప్పుడు దేవుణ్ణి గౌరవించే ఎంపికలు చేసుకోవడానికి ఆత్మ మనకు సహాయం చేస్తుంది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5-6 వచనాలు. ఐదవదిగా బలవంతము. కొన్నిసార్లు కొన్ని విషయాలు జరిగేలా చూసుకోవడానికి దేవుడు మనకు బలవంతపు కోరికలు ఇస్తాడు. లేఖనాలలో ఎటువంటి వైరుధ్యము లేకపోతే, మన అంతర్గత భావాలు కాలక్రమేణా బలంగా ఉంటే మనము ముందుకు సాగాలి. ఆరవదిగా సంతృప్తి. మనము ఆయనకు విధేయత చూపించినప్పుడు దేవుడు శాంతిని ఇస్తాడు.
బైబిలు మీ జీవిత ప్రయాణానికి ప్రణాళికగా తీసుకొని, దేవుడు మీ మార్గంలో ఉంటే రోడ్ గుర్తుల కోసం జాగ్రత్త కలిగి ఉండండి. పరలోకపు తండ్రి మీ జీవితానికి తన పరిపూర్ణ చిత్తాన్ని కోల్పోకూడదని కోరుకుంటున్నాడు. ఆమేన్.